ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 595వ నామం వృషప్రియ. అంటే పరమాత్మ గోవులంటే ఇష్టమైనటువంటి వాడు అని మనకి ఈ నామాల్లో అన్నిటిలోనూ గోహిత, గోపతి, వృషప్రియ, మరి గోప్త, వృషభాక్ష ఇవన్నీ ఒకే విధంగా ఉన్నటువంటి నామాలు, దగ్గర దగ్గరగా అర్థాన్ని ఇచ్చే నామాలు కనుక పరమాత్మ వృషప్రియ అన్నాడు. మరి ఆయన యొక్క వేణుగానానికి మరి పశువులు అన్నీ కూడా ఎక్కడెక్కడున్నా దగ్గరికి ఆయన దగ్గరికి వచ్చేసేయి. అలాగే ఆయన యొక్క వేణుగానానికి పరవశించని మానవులు ఉండరు. మరి వృక్షాలు కూడా ఎంతో పులకించిపోయేవట. ఇక్కడ పరమాత్మ ఏ రూపములో ఏ రకంగా ఏది చేసినా మరి అందరికీ కూడా ఆనందాన్ని ఇస్తాడు. ఇటువంటి గోవులకు మిక్కిలి చాలా ఇష్టమైనటువంటి వాడు. వేణుగానం అంటే ఆయనకి ఇష్టము. మరి అందరూ కూడా వేణుగానం అంటే ఆయన చక్కగా చేస్తాడు, అందరూ పరవశించిపోతారు. వేణువుని ఎప్పుడూ ఆయన దగ్గరే పెట్టుకుంటాడు. అందుకని వేణువుని ఎప్పుడూ ఆయన చేతిలోనో లేకపోతే ఆయన బొడ్డులోనో అక్కడ దోపుకుంటాడు కదా. ఎప్పుడు నువ్వు ఆయన దగ్గరే ఉంటావు, దానికి కారణం ఏమిటి, నువ్వు ఎలా ఆయన దగ్గర ఎప్పుడు అలా ఉండగలుగుతున్నావు అని అడిగారట. అడిగితే నా దగ్గర ఏముంది, ఏమీ లేదు అని చెప్పిందంట. అంటే తనలో ఏమీ, ఈ వేణువుని చూడండి, ఈ లోపల నుంచి ఆ లోపల దాకా ఏమీ ఉండదు, శూన్యం. ఆ శూన్యమే ఆయన దగ్గరికి చేర్చింది అని ఆ వేణువు చెబుతుంది. మరి మనము అనేక ఆలోచనలు, అనేక మరి పనులు, ఈ ఆలోచనలే మనస్సులో ఉండి ఏ ఆలోచన మనకుంటే ఆ ఆలోచన రూపాన్ని మనస్సు పొందుతుంది. ఈ ప్రతి పనిని భగవత్ స్వరూపంగా చూసి, ప్రతి మనిషిని భగవత్ స్వరూపంగా చూసి, ప్రతి వస్తువును భగవత్ స్వరూపంగా చూసినప్పుడు అప్పుడు ఈ మనసు శూన్యమవుతుంది. ఎందుకంటే ఆలోచనలు, రాగద్వేషాలు, మరి ఇవన్నీ కూడా పాపపుణ్యాలు ఇవన్నీ ఏముండవు. ఎందుకంటే నేను చేస్తున్నాను అనుకున్నప్పుడే అహంకారం, మమకారం, మరి పుణ్యపాపాలు అన్నీ వెంట ఉంటాయి. ఇవన్నీ జన్మలకి కారణమవుతుంది. ఒక్క జన్మలో చేసిన కర్మలు అనుభవించటానికి వేల జన్మలు అనుభవించాలి. అదేంటి, ఒక జన్మలోది ఒక జన్మలో అనుభవించవచ్చు కదా, ఎందుకు అన్ని జన్మలు అని అనుమానం వస్తుంది. ఇప్పుడు మనకి గబాలన చెయ్యి క్షణంలో కోసుకోవటమో లేకపోతే అనుకోకుండా కాలటమో జరుగుతుంది. అది ఎంతసేపు జరుగుతుంది? కన్ను మూసే రెప్పపాటు కాలంలో జరుగుతుంది. ఆ జరిగిన ఒక దాని ఫలితం, ఆ బాధ తగ్గటానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే ఆ రోజులో ఎన్ని క్షణాలు ఉంటాయి? అలా ఆలోచిస్తే మనం చేసిన ఇప్పుడు ఆ కర్మకి ఫలితం అన్ని రోజులు మనం అనుభవిస్తున్నాం. అంటే నిర్లక్ష్యం అవ్వండి, లేకపోతే కర్మ అనండి, ప్రారబ్ధం అనండి, ఏదైనా అనండి, మనకి జరిగింది క్షణం, దాన్ని అనుభవించేది రోజులు. రోజులంటే ఆ రోజుల్లో ఎన్ని క్షణాలు ఉన్నాయో లెక్క పెట్టలేం. లెక్క పెట్టచ్చు అంటే అన్నీ. మరి ఒక్క జన్మలో చేసినవి అన్ని జన్మలు ఎందుకు అనుభవించాల్సి వచ్చింది అంటే దానికి మనకి అనుభవంలో ఉన్న ఉదాహరణ తెలుసుకుంటే మనకి బాగా గుర్తుంటుంది, అనుభవం అవుతుంది. అందుకని ఎప్పుడూ కూడా మన అనుభవంలోనే ఏదైనా చూసుకోవాలి. అలా పరమాత్మ, అందుకే కృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు, నువ్వు చేసే పనిని భగవత్ స్వరూపంగా భావించు, మరి అదే దైవంగా భావించు, ఫలితాన్ని ఆశించకు, నాకు అర్పణ భావంతో చెయ్యి అంటాడు. నాకు అర్పణ భావంతో చేస్తే నీకు కర్మఫలాలు అంటవు కనుక నీకు ముక్తి లభిస్తుంది. ముక్తి అంటే ఏమిటి? బంధము లేని స్థితి. బంధం అంటే ఏంటి? బాధలకు కారణం. మరి అన్ని కష్టాలకి బాధలకి కారణం, జన్మలకు కారణం బంధం. ఆ బంధ విముక్తే మోక్షము అంటారు. బంధం నుండి విముక్తి పొందితే, బంధము లేని స్థితికి వస్తే అదే ముక్తిధామాన్ని చేరినట్టు. అంటే ఈ బంధాలన్నీ వదిలేసి సన్యాసుల్లో కలిసిపోవాలా అంటే, సన్యాసుల్లో కలిసిపోమ్మని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఎక్కడా చెప్పలా. కర్మ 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 చెయ్యండి. కర్మ చేస్తే ఆయన చెప్పిన విధంగా నిష్కామ కర్మ చేస్తే అది చెయ్యనట్లే అవుతుంది, అకర్మ అవుతుంది. అప్పుడు ఫలితం ఉండదు. ఫలితం లేకపోతే జన్మ లేదు. అప్పుడు పరమాత్మ సన్నిధే లభిస్తుంది, ముక్తి వస్తుంది అంటారు.
ఇది కూడా ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో దొంగ ఉంటాడు, మరి పోలీసు ఉంటాడు. ఇద్దరూ పోలీస్ స్టేషన్లోనే ఉంటారు కదా. దొంగ పరిస్థితి ఏమిటి, పోలీస్ పరిస్థితి ఏంటి అంటే, దొంగ ఏమో తప్పు చేసి పట్టుబడి బంధించబడి ఉన్నాడు, అంటే బంధంలో ఉన్నాడు. వాడికి దుఃఖం, బాధ, వాడి ఇష్టం వచ్చినట్టు చేయలేడు, వాడికి ఇష్టం వచ్చినట్టు తినలేడు, వాడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించలేడు. అది మరి దానికి వాడికి యమలోకం కనపడినట్టు ఉంటుంది. అదే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసు తనకి పనుండి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వెళ్తాడు. ఆయనకి ఏ బంధం లేదు, స్వేచ్ఛ. ఆయన ఏది చెయ్యాలనుకుంటే అది చేస్తాడు, ఆనందంగా ఉంటాడు. ఆయనకి బంధం లేదు, బంధ విముక్తంలో ఉన్నాడు. అంటే ఒకరిని బంధించే స్థితిలో ఉన్నాడు తప్ప ఆయన బంధంలో ఎప్పుడూ ఉండడు, పడడు. అలాగే పోలీసు లాంటి వాడు పరమాత్మ, జీవుడు లాంటి వాడు జైల్లో ఉన్నటువంటి బందీ. ఈ బంధమే మోక్షానికి అడ్డం వస్తుంది. మరి ఏ తప్పు చేయకుండా, ఏ కర్మ చేయకుండా నిష్కామంగా కర్మ చేస్తే అదే బంధ విముక్తికి కారణమవుతుంది. ఆ బంధ విముక్తే ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది, స్వేచ్ఛ, అభయం. అలాంటి వాళ్ళ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఫలితాన్ని ఆశించి చేస్తే అది వస్తుందో రాదో అని బాధ, వచ్చిన తర్వాత నిలబడుతుందో లేదో అని బాధ, మళ్ళీ ఎవరన్నా అడిగితే ఇవ్వాల్సి వస్తుందేమో అని బాధ, ఇస్తే మళ్ళీ వస్తుందో రాదో అని బాధ, ఇవన్నీ బాధలే. అందుకే భగవంతుడు ఒక కోరిక కోరుకోవాలంటే ఒక కోరికలో ఒక సుఖం ఉంటుంది, 99 బాధలుంటాయి. దానికి సిద్ధమైతే కోరిక కోరుకోండి అంటాడు. నిజంగా ఆ విషయం తెలిస్తే 99 బాధలు మనం పడటానికి సిద్ధపడతామా? కానీ అది తెలియక, చెప్పినా కూడా తెలియక అదే పరమానందం, అదే ఆనందం, అదే మనకి జీవనాధారం అన్నట్టుగా శాశ్వతంగా ఆనందం ఉంటుంది అనే భావనతో ప్రతిక్షణం మనస్సు కోరికల పుట్ట, ఒకటి కాదు, ఒకటి తీరకుండానే ఇంకో 10 పుట్టిస్తుంది. అలా మనస్సు చాలా గొప్పది. ఎందుకంటే దాని వశంలో మనమున్నాం. పరమాత్మ అన్నిటినీ వశంలో చేసుకున్నటువంటి వాడు పరమాత్మ. మరి ఆయన సృష్టిలో ఉన్నటువంటి వాటి అన్నిటి వశంలోనూ ఉన్నటువంటి వాళ్ళం మనం. కనుక ఈ బంధాలను తెంచుకుని బంధాలు లేకుండా అకర్మ నిష్కామ కర్మ చేస్తే అకర్మ అవుతుంది. ఆ అకర్మే మనకి మరి పరమాత్మ సన్నిధిని ప్రసాదిస్తుంది. అదే ఆయన యొక్క వేణుగానం. అదే ఆయన దగ్గర ఉన్నటువంటి గోవులు చక్కగా ఆనందంగా ఆయన్ని చేరి ఆనందంగా ఆయన దగ్గర అలా ఉండిపోయి హాయిగా పడుకుని ఆనందాన్ని ఆ వేణుగానాన్ని ఆలపిస్తుంటే ఆయన అది వాటిని వింటూ ఆనందంగా అలా ఉండిపోతాయి. అటువంటి స్థితిలో మనం ఉండాలి అంటే ఆయన యొక్క చెప్పినటువంటి బోధల్ని మనం గ్రహిస్తూ ఉండాలి. ఎప్పుడూ వాటిని మన దృష్టిలోనే ఉంచుకోవాలి. ఆయన్ని ఎప్పుడూ మన దృష్టిలోనే ఉంచుకోవాలి. అబ్బా, అన్నీ ఎప్పుడూ ఆయన్నే దృష్టిలో ఉంచుకోమంటారు. మనకి పనులు ఎలా అవుతాయి అంటే ఆ పనే భగవంతుడు, ఆ పనిలో ఉన్నటువంటి వస్తువులు భగవంతుడు, ఆ జీవులు భగవంతుడు. ప్రతిదాని యందు ఆయన యొక్క చైతన్యం లేకపోతే సృష్టి అనేది లేదు. కనుక అంత జ్ఞానానికి వస్తే ప్రతిదాని యందు భగవంతుని చూస్తూ మన ధర్మబద్ధమైన కర్మలన్నీ చేస్తూ మరి బందీలు కాకుండా మోక్షాన్ని పొందే స్థితిని పరమాత్మ మనకి ఎప్పుడు బోధించి అర్జునుడిని అడ్డం పెట్టుకుని ఆయన మనకి బోధించాడు. ఆయన అర్జునుడికి బోధించాడు అంటే అర్జునుడు అజ్ఞాని, ఆయనకేం తెలియదు, అందుకని అర్జునుడికి కృష్ణుడు బోధించాడు అని అంతటి స్థితిలో మనం ఉంటాం. అది కాదు, మనల్ని అర్జునుడి మనందరి తరపున అర్జునుడిని అక్కడ పెట్టి ఆయన బోధ చేసి జ్ఞానామృతాన్ని ఆయన గీత ద్వారా అందించాడు. అందుకని ఆ గీత యొక్క అర్థాన్ని మరి ఆయన ఏది చెప్పినా ఆ అర్థాన్ని మనం గ్రహించినట్లయితే దాని యందు ఇంకా మనసు నిలిచి సాధన చేసి పరమాత్మని సాధించుకోగలిగే సామర్థ్యం వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే ఆయన్ని ఆశ్రయించినప్పుడే వస్తుంది. ధర్మమే ఆయనకి ప్రీతి, ధర్మమే ప్రియంగా కలిగిన స్వామి గనక వృషప్రియ అన్నారు. స్వామి మరి ఆయనే ధర్మస్వరూపుడుగా ధర్మాన్ని ఆచరించే వాళ్ళకి ఆయన అత్యంత ప్రియుడు. మరి ఆచరించే వాళ్ళు ఆయనకి అత్యంత ప్రియులు. అందువల్ల స్వామిని వృషప్రియ అన్నారు. అటువంటి ఈ ధర్మమే మరి ప్రియంగా కలిగిన స్వామి, ధర్మాచరణ కలిగిన వాళ్ళే ఆయనకు ప్రీతి కలిగిన వాళ్ళు. అట్లా ఆయనంటే ఎవరికి ఇష్టం? ధర్మ పరులకే ఇష్టం. అలా భగవంతుడు ఈ విషయాన్ని శంకర భగవత్పాదుల వారు చెప్పారు. ప్రవృత్తి నివృత్తి అనే ధర్మం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ప్రవృత్తి ధర్మం ఏంటంటే ఈ జీవులు ఈ లోకంలో సంచరించటానికి ఉపకరిస్తుంది. అంటే మన జీవన విధానం అంతా ప్రవృత్తి ధర్మం. నివృత్తి ధర్మం అంటే మరి పరలోకానికి పనికొస్తుంది, పరలోకానికి వెళ్ళటానికి పనికొస్తుంది. ఈ రెండు ధర్మాల పట్ల ఆయన ప్రీతి గల స్వామి. కానీ ఇప్పుడు మన ధర్మంగా మనం నడుస్తూ మన లౌకికంగా ధర్మంగా నడిచి లౌకికమైన కోరికలు అడిగినా ఆయన తీరుస్తాడు. నివృత్తి ధర్మంగా మరి ఆ ప్రవృత్తిలో నివృత్తిని మనం సమ్మేళనం చేసి అలా మనం నడుచుకోగలిగితే పరమాత్మ సన్నిధినే ఇస్తాడు. అటువంటి ధర్మాల పట్ల ఇష్టం గల స్వామి గనక వృషప్రియ అని అన్నారని పరాశర భట్టల వారు వ్యాఖ్యానించారు. మరి వృషప్రియుడంటే ధర్మప్రియుడని సత్యసంధుల వారు కూడా భావించారు. అందుకని ధార్మికులు ఓం వృషప్రియాయ నమః అని ఆయన్ని ధ్యానిస్తూ ఉన్నారు. అటువంటి వృషప్రియుడైనటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి నీవు నాలో ఉన్నటువంటి ఆ అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని దాంట్లో మనస్సులో హృదయంలో ఉద్ధరింపజేసి ధర్మ మార్గంలో నడిపించి ప్రవృత్తి నుంచి నివృత్తికి మరలించి ఆ మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.